లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏ వన్ నిందితుడు రాజ్ కెసిరెడ్డి ఏం చెప్పారు? అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏం రాశారు? నేరాంగీకార పత్రం రిమాండ్ రిపోర్ట్ అంటే దాని మీద ఆయన సంతకం చేయలేదు అనేది, అంగీకరించలేదు సంతకం చేయడానికి అనేది. అయితే రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అనేది ఇక్కడ కీలకం. ప్రభుత్వానికి పార్టీకి బాగా నిధులు వచ్చేలా మద్యం పాలసీపై వర్కౌట్ చేయాలి అనేది అప్పటి ముఖ్యమంత్రి Jagan నాకు బాధ్యత అప్పచెప్పారు. ఈ పాలసీ ద్వారా పార్టీకి బాగా ఫండ్ రావాలని, పథకాలు అమలుకు ఆదాయాన్ని సమకూర్చాలని నిర్దేశించారు. ఈ నేపథ్యంలో బేవరేజెస్ కార్పొరేషన్ లిక్కర్ షాపులు ఏర్పాటు చేసి మద్యం వ్యాపారం చేసేలా కొత్త పాలసీని రూపొందించాం. ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డిని అలాగే డిప్యుటేషన్పై రాష్ట్రాన్ని తీసుకొచ్చాం. తొలుత బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, ఆ తర్వాత బేవరేజెస్ కార్పొరేషన్ డిస్టిలర్ కమిషనర్గా నియమించారట. అలాగే మద్యం అమ్మకాలు, అలాగే కొనుగోళ్లు, లేబుల్ రిజిస్ట్రేషను తదితర కార్యకలాపాలపై పూర్తి నియంత్రణ వాసుదేవరెడ్డికే దక్కేలా చేశారు. మద్యం వ్యాపారుల నుంచి ముడుపులు తీసుకునేందుకు రూపొందించిన ప్లాన్ని అమలు చేసే బాధ్యతను కూడా అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న సత్యప్రసాద్కి అప్పగించారట. రెండు వేల ఇరవై మూడులో ఆయనకు సివిల్ సర్వీస్ కోటాలో ఐఏఎస్ హోదా ఇప్పిస్తామని మాట ఇచ్చాం. మద్యం వ్యవహారంలో ప్రత్యేక అధికారిగా నియమించాం. మద్యం ముడుపులు కుట్రకు హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి ఇంట్లో ప్లాన్ చేశాం. దీనికి సంబంధించి మీటింగ్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదమూడు ఆయన ఇంట్లో జరిగింది. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, మద్యం ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ ఈ మీటింగ్లో పాల్గొన్నారు. మద్యం ఉత్పత్తిదారుల నుంచి, డిస్టిలరీస్ నుంచి నెలకి యాభై నుంచి అరవై కోట్లు ముడుపులు వచ్చేలాగా స్కీమ్ రూపొందించారు. ఇదే విషయాన్ని సత్యప్రసాద్ చెప్పారట. ఆయా బ్రాండ్లకు సంబంధించి మూడు నెలల అమ్మకాలు, దానిపై పది శాతం పెరుగుదలతో కలిపి స్టాక్ ఇచ్చేలా స్టాఫ్ సాఫ్ట్వేర్ రూపొందించారు. అయితే ఈ విధానం అమల్లో ఉండే మేము అనుకున్నట్లుగా జరగలేదు. అందుకే మద్యం సరఫరాను ఆన్లైన్తో డిసైడ్ కాకుండా ఉండాలని కూడా నిర్ణయించారట. ఏ బ్రాండ్ని ఎంత మేర సరఫరా చేయాలో, రిటైల్ షాప్లో ఏం అమ్మాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసేవారట. అలా మద్యం ఉత్పత్తి, సరఫరా, సేల్స్ మొత్తాన్ని వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకున్నారట. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఒక ప్రైవేట్ బంగ్లాలో కసిరెడ్డి, అలాగే మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బేవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి మీటింగ్ పెట్టుకున్నారట. మద్యం సీసా బేసిక్ ధర ఆధారంగానే ఉత్పత్తిదారుల నుంచి ముడుపులు వచ్చేలా ప్లాన్ చేశారట. మేము నిర్ణయించిన మద్యం ముడుపుల ప్రకారం ప్రతి నెల కనీసం యాభై నుంచి అరవై కోట్లు వచ్చేవి అని ఆయన ఒప్పుకున్నట్టు కసిరెడ్డి రాసినట్టు ఆ వాంగ్మూలంలో ఉందట. అందులో ఆ నివేదికలో ఎంత మద్యం సరఫరా అయింది, అమ్మకాలు ఎంత జరిగాయి అన్న డేటా కూడా ప్రతి నెల వచ్చేదట. ఇందుకోసం అనూష సైఫ్ అనే ఉద్యోగులు నియమించాం. ప్రతి నెల ఐదో తేదీన కమిషన్లు లెక్కలు వేసేవాళ్ళం. వీరిచ్చే డేటా ఆధారంగా కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే బోనేటి చాణక్య అలియాస్ ప్రకాష్లు ఆయా కంపెనీలకు ఫోన్లు చేసేవారు. కంపెనీలు ముడుపులు సొమ్ములు ఇచ్చాక వాటిని ఈయన దగ్గర తెచ్చేవాడట, కసిరెడ్డి దగ్గర తెచ్చేవారట. ఆ తర్వాత ఆ డబ్బులు తీసుకొని ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అలాగే బాలాజీకి పంపేవారట. ఇది ఆయన చెప్పింది, ఆయన చెప్పినట్టు తయారైన వాంగ్మూలం. కానీ దాని మీద ఈయన సంతకం పెట్టడానికి అంగీకరించలేదట. మరి ఇది కరెక్ట్ అయితే ఆయనే చెప్పుంటే మరి ఎందుకు సంతకం పెట్టలేదు? లీగల్గా ఏమైనా ఇష్యూస్ అవుతాయనా ఏది? మొత్తం మీద ఇప్పుడు సిట్ రిమాండ్ రిపోర్ట్లో ఈ అంశాలని పెట్టారు అనేది ఇదే అందరూ హైలైట్ చేస్తున్నారు. కానీ దీన్ని అంగీకరించారా కసిరెడ్డి అంటే సంతకం అయితే పెట్టలేదట.